ఈ రెండు వేల ఇరవై ఆరులో కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది?
గోల్డెన్ స్టార్ అంటే కర్కాటక రాశి వాళ్ళు. రెండు వేల ఇరవై ఆరులో జాక్పాట్లో కర్కాటకం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ప్యాథెటిక్ లైఫ్, పా దీనికంటే నేను చూసిందే లేదు అన్నట్టుగా కర్కాటక రాశి వాళ్ళు last one and half year తెలిసి చేసిన తప్పులైనా సరే, తెలియకుండా చేసిన తప్పులైనా సరే, రహస్యంగా చేసిన తప్పులైనా సరే, అందరికీ బహిరంగ చాలా విషయాలు బయటికి తెలిసి మన లైఫే ఉండాలా వద్దా అన్నట్టుగా ఒక పెద్ద ఒక క్వశ్చన్ మార్క్లో ఉండే సిచ్యువేషన్ కర్కాటక రాశి వాళ్ళు. అదిలాగా అప్పుడప్పుడు చూసారంటే వెనకాల టక్ అని ఒక క్రాంప్ అని చెప్తాం ఇంగ్లీష్లో, అది పట్టుకోవడం. సడన్గా బాగానే ఉంటాం, సెంటర్లో విపరీతమైన పెయిన్ బ్యాక్లో అవన్నీ వచ్చి ఉంటుంది. కొంతమంది స్పాండిలైటిస్లో ఎఫెక్ట్ అయి ఉంటారు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి మెయిన్ ప్రాబ్లమే ఇంకొకళ్ళకి హెల్ప్ చేయడమే. ఎవరు ఏది అడిగినా సరే అయ్యో పాపం, అయ్యో పాపం, అయ్యో పాపం అంటే మీ లైఫ్ ఫుల్గా మీరు పాపం అయిపోతారు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మెయిన్గా మీరు చూసేది మీ రాశి లగ్నానికి గురువు వస్తున్నాడు, త్రికోణంలో కరెక్ట్గా శని ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే మీరు బయటికి వెళ్ళడం, పరదేశం వెళ్ళడం, వేరే రాష్ట్రాలకు వెళ్ళడం, వేరే భాష మాట్లాడే ఒక ఒక ప్లేస్కి మనం వెళ్ళడం, అదేలాగా పూర్వీకులు ఒక ఏదైనా ల్యాండ్ రావాలి అంటే అది రావడం. కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళు మీ నాన్నగారి యొక్క హెల్త్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మార్చ్ ఏప్రిల్లో ఒక పెద్ద గండం ఉందని చెప్పొచ్చు. దాంట్లో మెయిన్గా మీ అబ్బాయి యొక్క హెల్త్ జాగ్రత్తగా చూసుకోవాలి. కర్కాటక రాశి వాళ్ళకి ఎందుకు బాగుంది అని చెప్తే ఇప్పుడు క్లారిటీ వస్తుంది. ఇంతవరకు అధర్మాన్ని మాత్రమే తెలుసో తెలియకో మనం చేసిన తప్పులంటే ఇప్పుడు ధర్మంలోకి వస్తారు. నేను ఇదే చేస్తాను, ధర్మం ఏమో it's okay, మనకి ఏమి కావాలో అది వస్తే చాలు, I don't want more. నేను దాని మూలంగా ధర్మంగా ఉండడం మూలంగా నువ్వు నలభై రూపాయలు సంపాదిస్తానంటే that's fine, no problem. సంపాద్యం ముఖ్యం. ఇది కన్సిస్టెంట్గా ఉంటుందా అంటే గ్యారంటీగా ఉంటుంది. మిగతా వాళ్ళని నమ్మి నమ్మి మోసపోయిన మొదటి రాశి అనేది ఇది కర్కాటక రాశి.